ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ పేరుని వాడుకొని డ్రగ్స్ స్మగ్లింగ్ కు తెరలేపిన ఒక మహిళ అంతే నాటకీయంగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో పట్టుబడింది. నిందితురాలి తెలివికి కస్టమ్స్ అధికారులే షాక్ అయ్యారు.
ఢిల్లీలో భారీ డ్రగ్స్ రాకెట్ ముఠా గుట్టు రట్టయింది. 11.35 కిలోల మత్తు పదార్థాలని కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ విమానాశ్రయంలో అక్రమంగా డ్రగ్స్ తరలించేందుకు ప్రయత్నించిన మహిళా ప్రయాణికురాలిని అరెస్ట్ చేశారు. థాయిలాండ్ నుంచి ఢిల్లీ ఎయిర్పోర్టు చేరుకున్న మహిళా ప్రయాణికురాలిపై కస్టమ్స్ అధికారులకు అనుమానం వచ్చింది. ఆమె కదలికలపై నిఘా ఉంచిన అధికారులు ఆమె అనుమానాస్పదంగా విమానాశ్రయంలోని వాష్రూమ్ కు వెళ్లడాన్ని గమనించారు. వాష్రూమ్ నుంచి బయటకు వచ్చే సమయంలో ఆమె రూపమే మారిపోయింది. సామాన్య ప్రయాణికురాల్లా కాకుండా జాతీయ చిహ్నంతో పాటు NIA ముద్రించిన జాకెట్ ను ధరించి వచ్చింది. తనను ఎవరూ తనిఖీ చేయకుండా నేరుగా గ్రీన్ ఛానల్ ద్వారా తప్పించుకోవాలని చూసింది. గ్రీన్ ఛానల్ దాటుతుండగా అధికారులు ఆమెను అడ్డగించారు. ఆమె బ్యాగ్ ను స్కానింగ్ చేయగా అనుమానాస్పద వస్తువులు కనిపించాయి. ఆమె తనను NIA అధికారిగా పరిచయం చేసుకుని బ్యాగ్ ను తెరవడానికి నిరాకరించింది. ఆమె చూపిన గుర్తింపు కార్డు నకిలీదని గుర్తించిన అధికారులు బ్యాగ్ తనిఖీ చేసి షాక్ అయ్యారు. ప్యాక్ చేస్తున్న 20 కవర్లలో 11.35 కిలోగ్రాముల డ్రగ్స్ ఉన్నట్లుగా గుర్తించారు. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే డ్రగ్స్ దాచిన సంచులపై కూడా NIA logo, జాతీయ చిహ్నం ఉన్నట్టుగా గుర్తించారు. దేశ అత్యున్నత దర్యాప్తు సంస్థ పేరును అడ్డం పెట్టుకుని అక్రమంగా డ్రగ్స్ తరలించేందుకు చేసిన భారీ కుట్రను కస్టమ్స్ అధికారులు భగ్నం చేశారు.